హలో అండి, నా ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను ఈ వీడియోలో మా పెరట్లో ఉన్న దానిమ్మ చెట్టు చూపిస్తాను రండి. చూసారా దానిమ్మ చెట్టు? వర్షాకాలం కదండి, ఎన్నో పిందెలు వేసింది. కానీ ఈ పిందెలన్నీ తర్వాత రాలిపోతాయండి. కాయలు కాసే టైంకి ఇవన్నీ ఉండవు. చూసారండి ఎంత బాగా పిందెలు వేసిందో. ఇది హైబ్రిడ్ చెట్టు అండి. కాయలు చాలా బాగా కాస్తుందండి. చెట్టు నిండా పోతాయి. చూసారా, కాయలు కూడా చాలా టేస్టీగా ఉంటాయండి, తీయగా ఉంటాయి. దానిమ్మకాయలు తినటం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఎక్కువ ఉంటుందండి. చూసారా అండి చెట్టు? చక్కగా వర్షానికి గ్రీన్గా ఎంత బాగుందో. ఈ చెట్టు వర్షాకాలం అని ఏమీ లేదండి, ఎండాకాలం సమ్మర్లో కూడా కాయలు కాసేది. కానీ మాకు కోతులు బెడద ఎక్కువ అండి. కోతులు బాగా ఉంటాయి. ఎన్ని పిందెలు వేసినా కాయలు కాసే టైంకి కోతులు వచ్చి తినేస్తాయండి. ఈ వీడియో చూస్తే Nature lovers అందరూ నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.